ఆ రోజు ఆ సమాజాన్ని బాగు చేయడానికి అన్న ఆమె నిలబడింది. ఈ రోజు ఈ లోకాన్ని బాగు చేయడానికి ఆ నా జీవితాన్ని, పదిహేడేళ్ల జీవితాన్ని పణంగా పెడుతున్నాను ప్రభువా. వచ్చి మాట్లాడుతుంది గాబ్రియేలు. ఎంత పెద్ద విషయాలు మాట్లాడుతుందో గాబ్రియేలు వచ్చి మాట్లాడుతుంది చూడండి. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆ మాటకు ఆమె బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, భయపడకు, దేవుని వలన కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆమెకు యేసు అని పేరు పెట్టుదువు, గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును. బాగా వినండి, నీ గర్భం మామూలు గర్భం కాదమ్మా, గొప్పవాడు నీ గర్భాన్ని పుట్టబోతున్నాడు. అండ్ మరియమ్మ జీవితం కన్నీళ్ళు వచ్చే జీవితం అండి. ఆ గొప్పవాడైన దేవుడు తన గర్భాన్ని పుట్టి ఆయన ఎదిగిన తర్వాత ఇలా సమాజంలో అద్భుత కార్యాలు చేస్తుంటే ఆయన కన్న మరియమ్మ వచ్చి, అయ్యా నీ వలన వీళ్ళు కొంచెం మేలు పొందాలనుకుంటున్నారయ్యా అంటే ఆ గొప్పవాడైన ప్రభు అన్నాడట, మరియా నాతో నీకేం పని అన్నాడట. అమ్మా ఇంకా నాతో నీకేం పని అంటే నలుగురు మధ్య తన కొడుకు తన మాట వింటాడని మాట్లాడుతుంటే ఇప్పుడు ఆ గొప్పవాడైన కొడుకు ఏమన్నాడు చెప్పండి? ఉన్న గౌరవం తీసేసాడు అక్కడ. ఎవరు నా తల్లి? తల్లి ముందెట్టుకుని అన్నాడండి, ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి? దేవుని చిత్తము నెరవేర్చిన వారే నా తల్లియు నా తండ్రి అనగానే ఆ రోజు ఆమె గుండె ఏమైపోయి ఉంటుంది చెప్పండి. ఇవన్నీ భరించిన వీర వనిత ఎవరు చెప్పండి? మరియమ్మ. ఈరోజు ఉన్నారు మరియమ్మలు. ఉమ్ ఇక్కడ ఎవరున్నారు వెళ్దండో. ఈ మరియమ్మలు అదో రకం, ఈ తరం అన్నాలు అదో రకం, ఈ తరం శారమ్మలు అదో రకం కదండి. ఈ రోజు సంఘంలో ఉన్న ఈ తల్లులు అదో రకం. ఆ పేర్లే ఉన్నాయి, వాళ్ళ తీర్లు లేవు. పచ్చి బూతులు మాట్లాడుతుంది. ఎవరండి ఇప్పుడు ఎలా మాట్లాడుతుంది అంటే శారమ్మ అలాగే మాట్లాడతారు. శారమ్మ పచ్చి బూతులు మాట్లాడుతుంది. ఈ తరం శారమ్మలు అలా ఉన్నారు. ఎవరండి ఈ గయ్యాలి కంప ఎలా మాట్లాడుతుందంటే అన్న అన్న అలాగే మాట్లాడుతుంది, అన్నం ఎక్కువ తినేసి. ఎవరండి ఈవిడ ఎలా మాట్లాడుతుంది, ఇన్ని పచ్చి బూతులు మాట్లాడుతుందంటే ఏం చేద్దాం మరియమ్మ. చూసారా, పేర్లు పెట్టుకున్నారు కానీ బుద్ధులు మాత్రం అలాగే ఉన్నాయి చూడండి. మగోళ్ళు మాత్రం తీసి పాటేశారా? మగోళ్ళు కూడా అంతే కదండి. ఎవడండి వీడు ఎలా తాగేస్తున్నాడంటే ఆ బ్యాందీ తాగేవాడు ఎవడనుకుంటున్నారు? అబ్రహాం గారు అలా తాగేస్తారు ఆయన. సంఘంలో అబ్రహాం ఆయన.
ఈడెవడండి ఎలా సారా తాగేస్తున్నాడంటే మిక్కిలి సాత్వికుడు, సారా తాగేస్తాడు మోసే. చూసారా? అడుగుతున్నాను, భక్తుల పేర్లు పెట్టుకుని ఆ భక్తుల జీవితాల తీర్లు తన్ని లేని ఈ రోజు క్రిస్మస్ ఆరాధికులు లేరా చెప్పండి. అలాంటి మరియ పేరు పెట్టుకుని అలాంటి మరియ లాంటి జీవితం లేని మరియ లేరా చెప్పండి. అబ్రహాము లాంటి పేర్లు పెట్టుకుని అబ్రహాము జీవితాలు లేని భక్తులు లేరా చెప్పండి. ఉన్నారు. కానీ ఆ రోజు చూడండి, ఆమె జీవితాన్ని చూడండి, ఎంత త్యాగం చేస్తుందో చూడండి. తన కొడుకు తన అవమానపరుస్తున్న ఆమె త్యాగము ఎంత చేసి తన తగిన ఫలము అందరూ చూసేలా ఉంటారనుకున్న గుర్తుపట్టండి. తనని ఎవ్వరూ పట్టించుకోకుండా చివరికి ఆ కొడుకు కూడా అన్నాడు కనుక అన్నాడట, అమ్మా ఇంకా నాతో నీకు ఏం పని. ఇన్ని మాటలు పొడి చేశారు. కానీ మరియమ్మని చూడండి, ఆ మరియమ్మ ఎంత రిసీవ్ చేసి ఉంటే చెప్పిన ఒక రచయిత ఇలా అంటాడండి. ఏమంటాడంటే, యేసుప్రభు పుట్టిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరికి పెళ్ళి అవ్వాలి కదండి. ఎవరిద్దరికి? యోసేపు మరియలకి. వీళ్ళిద్దరికి పెళ్ళి అయితే పెళ్లి పీటల మీద ఒకవేళ అంటున్నాను, అది జరిగిందో లేదో రికార్డ్ లేదు కానీ ఊహించి అన్నాడు రచయిత. ఇప్పుడు ఆ పెళ్లి పీటల మీద యోసేపు అటేపు కూర్చుని మరియమ్మ ఇటేపు కూర్చుంటే వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు కూర్చుంటారు చెప్పండి? ఎన్ని అవమానాలు మోయడానికి రెడీ అయిపోయింది ఎవరండి? మరియమ్మ. అది జీవితం అంటే. ఆరాధన అంటే ఒక గంట అలా ఊగేయడం కాదు. ఆరాధన అంటే ఏంటో తెలుసా? ఇదిగో లైఫ్లో అన్ని దేవుని కొరకు అవమానాలు మోయడానికి సిద్ధపడడమే ఆరాధన. మనం ఆరాధన అంటే ఏమనుకుంటే చెప్పినా, గట్టిగా మ్యూజిక్ కొట్టాడు, గట్టిగా పాట పాడాడు, గట్టిగా ఊగాడు, ఆ పాట ఇవ్వకపోతే కోపగించాడు, అది మనకు ఆరాధన. అది కంటే మనకు ఆరాధన. అట్టుగా ఒకటి ఈ మధ్య ఇంకా గట్టి పడేస్తున్నాడు, ఇంకా గట్టి పడేస్తున్నాడు, ఇంకా గట్టి పడేస్తున్నాడు, ఇంకా గట్టి పడేస్తున్నాడు, ఆట ఆడు కొడతారు పేట కొట్టు దగ్గర ఇంకా గట్టి కొట్టు, ఇంకా కొట్టు, ఇంకా కొట్టు, ఇంకా కొట్టు అంటే ఆ పేట తీసి చేతి కొట్టేసుకో అన్నాడు. ఆరాధన అంటే గట్టి కొట్టేయడమా? ఆరాధన అంటే గట్టిగా వాయించడం అది కాదు. గుర్తుపెట్టుకోండి, ఆరాధన అంటే లైఫ్ లో గుర్తుపెట్టుకోండి, మరియమ్మ త్యాగాలు చేస్తూ వెళ్ళిపోయింది, అవమానాలు మోస్తూ వెళ్ళిపోయింది. ఎప్పుడో చెప్పిన గాబ్రియేలు ప్రసంగం జీవితాంతం గుర్తుపెట్టుకుని చూడండి. మనకు ప్రతి డిసెంబర్ చెప్తున్నారు ఏంటి వర్తమానం. పోయిన వర్తమానం ఏం చెప్పారంటే ఈ వర్తమానంలో మనకు గుర్తుండదు మనకి. ఈ వర్తమానం అయిపోయిన తర్వాత మళ్ళీ డిసెంబర్ లో ఆ రోజు జేమ్స్ గారు వచ్చారు, ఏం చెప్పారంటే చెప్పండి, గుర్తులేదండి. బాగానే చెప్పాడు కానీ గుర్తులేదండి. నేను అడుగుతున్నాను, ఎప్పుడు చెప్పిన ప్రసంగాన్ని ఎప్పటి వరకు గుర్తుపెట్టుకుంది? జీవిత చరమాంకం వరకు గుర్తుపెట్టుకుని జీవితాన్ని రిస్క్ లో పెట్టింది. ఇంకో మాట చెప్పిన, ఆ మాట ఆ నలభై ఆరో వచనంలో తెగించిందట మరియా.
మరియా ఆ మొదటి అధ్యాయం నలభై ఆరు వచనం చూడండి, నా ప్రాణము ప్రభువుని ఘనపరుచుంది. అంటే ఏంటి ఆ మాటకు అర్థం ఏంటో చెప్పనా? నా ప్రాణాలు తెగిస్తున్నాను దేవుని కొరకు, నా ప్రాణాలు తెగించి దేవుని కొరకు నిలబడుతున్నాను, నా దేవుని కొరకు తెగించి నేను ఆరాధిస్తున్నాను, నా ప్రాణం ఏమైపోయింది. ఎందుకంటే అలాంటి నిశ్చితార్థం జరిగిన అమ్మాయికి ఇప్పుడు గర్భవతి అని తెలిస్తే ఆ ఊర్లో వాళ్ళందరూ ఏం చేస్తారండి? రాలిచ్చి కొట్టి చంపేస్తారు. అంటే ఇప్పుడు ప్రాణాలకి తెగించి ఆ ఊరికి ఎదురు నిలబడి ఆరాధిస్తుంది ఎవరిని? దేవుడు. అంటే తన ప్రాణాన్ని పణంగా పెడుతుంది చూడు. ఈరోజు అడుగుతున్నాను, ప్రాణాలు పణంగా పెట్టేంత ఆరాధనలు మనం చేస్తాం చెప్పండి? ప్రాణం పణంగా పెడుతుంది స్తుతించడానికి. ఎలా ఎలా ప్రాణం పణంగా పెడుతున్నా? ఇదిగో ఆమె గర్భం దేవుని కొరకు ధరించిందంటే ఆ ఊరోళ్ళు మంచోళ్ళు కాదు, చంపేస్తారు. అయినా కానీ నిలబడి చూడండి, ప్రభువా నీ చిత్తము చనిపోవడం అయితే నేను చనిపోతాను, నీ చిత్తము గర్భాన్ని మోయడం అయితే గర్భం మోస్తాను, నీ చిత్తము అవమానాలు మోయడం అయితే అవమానం మోస్తాను, నీ కొరకు నేను ఊహించుకున్న కలలన్నీ ఆవిరైపోయినా పర్లేదు, నీ కలే నా జీవితంలో సిద్ధించును గాక. ఎంత మంచి త్యాగదనురాలండి. నేను అడుగుతున్నాను, ఇలాంటి త్యాగం చేసేవారు ఎప్పుడైతే ఉంటారో ఆ ఊర్లో నిజమైన క్రిస్మస్ జరుగుతాయి, ఆ ఊర్లో నిజమైన క్రిస్మస్ ఆరాధనలు జరుగుతాయి. ఆరాధన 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 అని ఏడో ఏడబ్ల్యూ టోజర్ ఇంగ్లీష్ రచయిత ఇలా అంటాడు, మన వాళ్ళందరినట అబద్ధాలు ఆడరంట, నైస్గా పాడతారంట. క్రైస్తవులు అబద్ధాలు ఆడరంట, పాడతారు. ఎలా పాడతారు? ఇదిగో వేలాది నదులంత విస్తార తైలం నీకు ఇచ్చిన చాలునా? చాలదు కాబట్టి ఇవ్వట్లేదు అన్నారు. పచ్చి అబద్ధం. వేలాది నదులంత వేలాది పొట్టేళ్ళు నీకు ఇచ్చిన చాలునా? చాలు కాబట్టి ఇవ్వట్లేదు ప్రభు. వెంటనే దేవుడు ఆ పాట పాడుతూ ఉండగా వేలాది నదులంత విస్తార తైలం నీకు ఇచ్చిన చాలు అనగానే చాలును అంటే ఏం చేస్తారు చెప్పండి? తూచ్ అలా ఆడతాం కానీ నువ్వు అలా వచ్చేస్తా ప్రభు అంటాం మనం. ఎవడు చెప్పినా అందుకే క్రైస్తవులట అబద్ధాలు ఆడరట చెప్పండి. ఆ మరియమ్మ అబద్ధాలు ఆడదు, అబద్ధాలు పాడదు, నిజాలే పాడుతుంది, నిజంగానే బతుకుతుంది, దేవుని కొరకు ప్రాణం ఇచ్చి బతుకుతుంది, ప్రాణం పెట్టి పాడుతుంది, ప్రాణాన్ని పణంగా పెట్టి పాడుతుంది. ఇదిగో తన ప్రాణాన్ని రిస్క్ లో పెడుతుంది చూడండి. త్యాగం చేసింది, తెగించింది, ప్రాణాలు ఎదురొడ్డి నిలబడుతుంది. మీకు మాట చెప్తాను నేను, తెగిస్తే జీవితాలు అర్పణంగా చూస్తే మరియమ్మని అనుకుంటా అండి. మరియమ్మ సమకాలీన జీవితంలో తన కొడుకు ద్వారా వచ్చిన ఫలములు ఏమన్నా చూసిందో లేదో నాకు తెలియదు, కానీ తన జీవితం వలన అనేకులు ఫలములు చూసిందో లేదో నాకు తెలియదు, కానీ ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆమె చేసిన ఒక్క త్యాగానికి ఈరోజు ఇంత విస్తారమైన పంటను మనం చూస్తున్నాం. ఆ రోజు ఆ ఒక్క తల్లి చేసిన త్యాగాన్ని అడుగుతున్నానండి, ఈ రోజు ఇంత క్రిస్మస్ వేడుక ఇలా జరుగుతుందని మరియమ్మకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఆ రోజు ఆమె చేసిన త్యాగానికి ఎంత పెద్ద క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి.